ఏంటి, బైబిల్ పూర్తిగా వ్రాయబడడానికి ఏకంగా 1600 సంవత్సరాల కాలం పట్టిందా? సహజంగా ఏదైనా ఒక రచన పూర్తిగా వ్రాయబడడానికి 5 years, 10 years, 20, 30 లేకపోతే ఒక మనిషి యొక్క సగటు జీవితకాలం 60-70 సంవత్సరాల సమయం పట్టింది అని అంటేనే మనం చాలా ఆశ్చర్యానికి గురవుతాం, దానిని చదవటానికి పూనుకుంటాం. అలాంటిది 1600 సంవత్సరాలుగా బైబిల్ వ్రాయబడుతూనే ఉంది అని అంటే అది మనుషులకు సంబంధించింది కాకపోతే మరి ఎవరికి సంబంధించింది అయి ఉంటుంది? పైగా అందులో మానవుడు కోతు నుండి పరిణమించలేదని, వాడు దేవుని యొక్క స్వరూపము పోలికలు కలిగిన వాడుగా పుట్టింపబడ్డాడని, చావులేని వాడుగా పుట్టింపబడ్డాడని, అంటే దేవుడు ఆత్మస్వరూపిగా ఎంతకాలం బ్రతికి ఉంటాడో అంతకాలం బ్రతికి తీరుతాడని, శాశ్వత కాలం జీవించటానికే నరుడు దేవుని చేత సృష్టింపబడ్డాడని ఖచ్చితంగా బైబిల్ తెలియజేస్తుంది. అంత మాత్రమే కాకుండా పసికోనగా పుట్టిన నరుడు ఎదుగుదలలో తల్లిదండ్రులకు ఎలాగును లోబడాలో, పెద్దలను ఎలాగును గౌరవించాలో, తల్లిదండ్రులు పిల్లలను ఎలాగును పెంచాలో, భార్యలు భర్తలకు ఎలాగును లోబడాలో, భర్తలు భార్యలను ఎలాగును ప్రేమించాలో, వారి వారి ధర్మాలను ఒకరి పక్షంగా ఒకరు నమ్మకంగా ఎలాగును నిర్వహించుకోవాలో, యజమానులు దాసులను ఎలాగును కనికరించాలో, దాసులు యజమానులకు ఎలాగును లోబడాలో, అధికారులు పౌరులను ఎలాగును ఏలుబడి చేయాలో, పౌరులు అధికారులకు ఎలాగును లోబడాలో, యవ్వన స్త్రీలు యవ్వన పురుషులతో ఎలాగును ప్రవర్తించాలో, యవ్వన పురుషులు యవ్వన స్త్రీలతో ఎలాగును ప్రవర్తించాలో, అసలు మనిషి యొక్క జీవితకాలం అంతటిలో మనిషిని ప్రతి విషయంలో అవేర్ చేసి, మనిషిని మనిషిగా గౌరవించి, మనిషికి మనిషికి మధ్య సమాధానాన్ని, మనిషికి దేవునికి మధ్య కూడా సమాధానాన్ని అందిపుచ్చింది కేవలం బైబిల్ మాత్రమే. అది కేవలం దేవుని గ్రంథం కనుకనే దానికి ఆ పని సాధ్యమైంది. కానీ దురదృష్టకరమైన సంగతి ఏమంటే, ఈ భూ వాతావరణంలో మనుషులందరి చేత అధిక శాతం అపార్థం చేయబడిన గ్రంథం ఏదైనా ఉంది అని అంటే అది కేవలం బైబిల్ మాత్రమే. అందుకనేనేమో మనం ఎక్కడ అపార్థం చేసుకుంటామేమోనని బైబిల్ తన రైటర్ ఎవరో, తను ఎక్కడి నుండి ఊడిపడిందో తనకు తానే స్వయంగా తెలియజేసుకుంటుంది. 1600 సంవత్సరాలుగా ఏ ఒక్క నరుడు బ్రతికి ఉండి తనను నడిపించలేదని, ఈ 1600 సంవత్సరాల కాలంలో ఎప్పుడూ కూడా మనుష్యుల ఇష్టాన్ని బట్టి కాకుండా కేవలం పరిశుద్ధాత్మ వలన మాత్రమే ప్రేరేపింపబడి దేవుని మూలంగా మాత్రమే వ్రాయబడ్డానని తన రైటర్ను గూర్చి, తన ఐడెంటిటీని గూర్చి తనకు తానే స్వయంగా తెలియజేసుకుంటుంది. అందువలన ఎన్ని కోణాల నుండి పరిశీలించినా, ఎంత నెగిటివ్ సైడ్స్తో ఇన్వెస్టిగేట్ చేసినా బైబిలు మానవ జ్ఞానంతో వ్రాయబడింది కానే కాదని, మానవాతీతుడైన దేవుని నుండి అది మానవాళికి దీవెనకరంగా అందించబడిందని తేలుతుంది. అలాంటి దైవ గ్రంథానికి నీ జీవితకాలంలో ఎంత మాత్రం చోటివ్వకుండా నీ ఇష్టానుసారంగా బ్రతికేసి జీవితాన్ని ముగించేయటం నీకెంత మాత్రం క్షేమం కాదు. దాని వలన నువ్వు కోల్పోయేది ఇంత అంత అని చెప్పటానికి వల్ల పడదు. అర్థం చేసుకో.